అమ్మవారు కేవలం జ్ఞానం ఇవ్వడం కాదండి, ఆవిడ దగ్గర ఒక చాలా గొప్ప గుణం ఉంది. ఇహమునందు మీకు ఏ దేవతలు కూడా కటాక్షించలేనంత ఒక గొప్ప సౌభాగ్యం ఆవిడిస్తుంది. ఏమిటో తెలుసా అండి ఆ సౌభాగ్యం? సౌభాగ్యమే, ఇంకొకటి కాదు. పసుపు కుంకుమలను నిలబెడుతుంది. సువాసిని సువాసిన్యర్చన ప్రీత, ఆవిడ సువాసిని, ఆవిడివి చెక్కు చెదరనటువంటి పసుపు కుంకుమలు. ఆ తల్లి ఎవరి యందు ఆ తల్లికి అనుగ్రహము కలిగినదో వారికి కూడా చెక్కు చెదరనటువంటి పసుపు కుంకాలని అమ్మ కటాక్షిస్తుంది. అందుకే గొప్ప సౌభాగ్యం ఉండాలి. ఎన్ని జన్మలకైనా ఐదోతనంతో ఉండి పసుపు కుంకాలతో ఉండి చిట్ట చివర భర్త యొక్క ఒడిలో తలపెట్టుకుని వెళ్ళిపోవాలనేటటువంటి కోరికే. అయితే ఇక్కడ ఒక మాట అంటుంటారు, ఏమంటే ఎందుకంటే ఆ కోరికే ఇద్దరిలో ఎవరొకరు వెళ్ళిపోవాలి కదా, ఏ అలా ఆడదానికే ఎందుకు అనాలండి? మీరు మొగాడు కాబట్టి మీరు ఉపన్యాసాలు చెప్తున్నారు కాబట్టి అలా చెప్తుంటారా అని అనుకోకండి, నాకేం అలాంటి పక్షపాతాలు లేవు. అనుగ్రహం అంటే ఎలా ఉంటుందంటే ప్రత్యేకించి సువాసిని తత్వంలో ఐదోతనం కోసం పరిఢవిల్లిపోయేటటువంటి, ఐదోతనం కోసం అని చెప్పేసి చాలా మనస్సులో వ్యగ్రతను పొందినటువంటి స్త్రీ ఆర్తితో అమ్మ అని పిలిస్తే ఎలా పలుకుతుందో అమ్మవారు మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను. ఎక్కడి నుంచో అక్కర్లేదు, దేవీ భాగవతంలోంచి మీకు ఒక ఘట్టాన్ని నేను చెప్తాను. పూర్వకాలంలో ఒక మహారాజు గారు ఒక ఆయన రాజ్యం చేస్తుండేవాడు. ఆయన పేరు ధ్రువసంధి. నాకు ఆ పేర్లంత సరిగ్గా జ్ఞాపకం ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నేను బహుశా అమ్మవారు నా చేత తప్పు పలికించదని నేను అనుకుంటున్నాను. ధ్రువసంధి అనబడేటటువంటి రాజు అయోధ్యా నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రోజులలో ఆయనకి ఇద్దరు భార్యలు ఉండేవారు. పెద్ద భార్య పేరు మనోరమ, రెండవ భార్య పేరు లీలావతి. ఇద్దరూ మంచి గుణములు కలిగినటువంటి వారే. రాజు చాలా సంతోషంగా ఉన్నారు. ఇద్దరు భార్యలకి ఒక్కొక్క కుమారుడు జన్మించాడు. పెద్ద భార్య మనోరమకి జన్మించినటువంటి కుమారుడికి సుదర్శనుడని పేరు పెట్టారు. రెండవ భార్య అయినటువంటి లీలావతికి జన్మించినటువంటి కుమారుడికి శత్రుజిత్ అని పేరు పెట్టారు. శత్రుజిత్ ఎక్కువ మాట్లాడేవాడు, ఆకర్షణీయంగా మాట్లాడేవాడు, అందరినీ వశపరుచుకునేవాడు. సుదర్శనుడు మంచి పరాక్రమవంతుడు, తెలివైనవాడు, కానీ ఎక్కువ మాట్లాడేవాడు కాదు, ఎక్కువ అందరినీ తన వశంలో పెట్టుకునేవాడు కాదు. ప్రమాదం అంటే ఎలా ఉంటుందో చూడండి. ప్రమాదము అంటే మీ బుద్ధితో మీరు తప్పించుకోలేనిది. ఒకనాడు మహారాజు బయలుదేరి ధ్రువసంధి వేటకి వెళ్ళాడు. వేటకి వెళ్ళాడ పక్కనున్నటువంటి పొదలలోంచి ఒక పెద్ద సింహం చూసి ఆయన మీద పడింది. పడితే బాణాలు వేశాడు. ఆ సింహం మీద పడుతుంటే కత్తి తీసి పొడిచాడు. ఆ సింహం పంజా పెట్టి రాజుని కొట్టింది. ఏకకాలమునందు సింహము రాజు ఇద్దరు మరణించారు.
చుట్టూ ఉన్నటువంటి సైనికులు హాహాకారాలు చేశారు. ఈ విషయం తెలియగానే ఇన్నాళ్ళు ఐకమత్యంగా ఉన్నటువంటి మనోరమా లీలావతుల ఇద్దరికీ కుమారులున్నారు కనుక రాజ్యం ఎవరికి ఇప్పించాలని ఇద్దరి యొక్క తండ్రులు వచ్చేశారు గబగబా రాజధానికి. మనోరమ యొక్క తండ్రి అన్నాడు, పెద్ద భార్య పెద్ద కుమారుడు, పైగా మంచివాడు, సుగుణములున్నవాడు, రెండవ వాడు పరాక్రమవంతుడే, కానీ పెద్ద భార్య పెద్ద కొడుక్కి రాజ్యం ఇవ్వాలి కనుక సుదర్శనుడికి పట్టాభిషేకం చేస్తామన్నాడు. కానీ యుధాజిత్ అని చెప్పి ఈ శత్రుజిత్ యొక్క తండ్రి, శత్రుజిత్ యొక్క తాతగారు లీలావతి తండ్రి, రెండో భార్య తండ్రి అన్నాడు, కాదు కాదు, మావాడు పౌరుష పరాక్రమములున్నవాడు, వాడు రాజ్యాన్ని రక్షించగలడు, వాడికే రాజ్యం ఇస్తానన్నాడు. మాటా మాటా పెరిగిపోయింది. ఆఖరికి మరణించిన రాజు యొక్క ఇద్దరు భార్యల తండ్రులు యుద్ధం చేసుకున్నారు సైన్యంతో. పీనుగు పెంటలు పడిపోయింది ఎక్కడ చూసినా. చిట్ట చివరికి మనోరమ యొక్క తండ్రిని లీలావతి యొక్క తండ్రి సంహరించాడు. ఈ వార్త తెలియగానే మనోరమ తన దగ్గర ఉండేటటువంటి, సాధారణంగా అంతఃపురాల్లో రాచకాంతల దగ్గర పరిచారికులుగా నపుంసకుల్ని నియమిస్తూ ఉంటారు. అందుకని ఒక నపుంసకుణ్ణి పిలిచి, మనం ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవాలి, రక్షణ కోసం ఎక్కడికి వెడదామని అడిగింది. అమ్మా, నేను ఒక రథం తీసుకొస్తాను, ఇప్పుడు కొత్త రాజుకి స్వాగతం చెప్తున్నారు, మన ఎవరు గుర్తుపట్టరు, తొందరగా వెళ్ళిపోదాం, నీ కొడుకుని తీసుకుని వచ్చేయమని ఆయన కాశీపట్టణం తీసుకెడతానన్నాడు. కానీ మార్గమధ్యంలో వెడుతూ ఉండగా అక్కడ వాళ్ళకి ఒక మహర్షి యొక్క ఆశ్రమం కనపడింది. వాళ్ళు ఆ మహర్షి యొక్క, భారద్వాజ మహర్షి యొక్క ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడ కాలం గడుపుకుంటున్నారు. ఆర్తస్య రక్షణే పుణ్యం యజ్ఞాధికముదాహృతం భయస్తస్త్ర దీనస్య విశేష ఫలదం స్మృతం అంటారు దేవి భాగవతంలో. ఆర్తితో ప్రాణభయంతో పరిగెత్తుకొచ్చినటువంటి వాడికి రక్షణ ఇచ్చినటువంటి వాడికి కలిగినటువంటి ఫలితం ఎన్నో యజ్ఞయాగాదులు చేసిన ఫలితంతో సమానం. అందున భయస్త్రస్త దీనస్య, భయంతో దీనుడై వచ్చిన వాణ్ణి రక్షిస్తే విశేష ఫలదం స్మృతం, దానికి చాలా విశేషమైన ఫలితం. అందుకని నిన్ను రక్షిస్తానన్నాడు భారద్వాజ మహర్షి తన ఆశ్రమంలో ఉంచుకున్నారు. అక్కడ లీలావతి తండ్రి అయినటువంటి యుధాజిత్ తన మనవడైనటువంటి శత్రుజిత్తుకి పట్టాభిషేకం చేశాడు. కానీ శత్రుశేషం మిగలకూడదు, సుదర్శనుడు ఎక్కడున్నా నాకు సందేశం పట్టండి, చంపుతానని గూఢచారుల్ని పంపించాడు. భారద్వాజ మహర్షి ఆశ్రమంలో పిల్లవాడు పెరుగుతున్నాడు అని గూఢచారులు వార్త తెచ్చారు. ససైన్యంగా బయలుదేరాడు యుద్ధానికి. ఆశ్రమ ప్రాంగణంలోకి రథాలతో వెడితే మహర్షి శపిస్తాడని బయట కోయగూడెంలో ఆగాడు. ఈ విషయం తెలుసుకుంది మనోరమ. తెలుసుకుని మహర్షి పాదములను పట్టుకుని ప్రార్థన చేసింది, నాకు నా పుత్రుడికి నీవే రక్ష అని.
ఆయన అమ్మ నేను రక్షిస్తానని మహర్షి రాయబారానికి వెళ్ళారు. ఇది మహాత్ముల యొక్క హృదయ స్థితి. ఆయన వెళ్ళి, తప్పయా, తండ్రి మరణించినటువంటి పిల్లవాడు, వాడికి వెళ్ళవలసిన రాజ్యాన్ని నువ్వు నీ మనవడికి ఇచ్చావు, పైగా వాడిని చంపడం కోసం వచ్చావు, అలా చెయ్యకూడదన్నారు. ఆయన మాట వినకపోగా యుధాజిత్తు భారద్వాజ మహర్షి ఆశ్రమం మీదకి దండయాత్ర చేస్తానన్నాడు. కానీ మంత్రి తెలివైనవాడు. విశ్వామిత్రుడు ఇలాగే ఒకనాడు వశిష్ఠుడి మీదకి వెళ్ళాడు. చాలా ఇబ్బంది పడ్డాడు. అందుకని మహారాజా వెళ్ళకని చెప్పాడు. సరే, అవకాశం కోసం ఎదురు చూస్తానని వెనక్కి వెళ్ళిపోయాడు. నీకు ఇక్కడే అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు. ఒకనాడు ఈ పిల్లవాడు సుదర్శనుడు మునియాశ్రమంలో మునిబాలకుడిగా ఆడుకుంటున్నాడు. ఆడుకుంటుంటే తల్లితో పాటు వచ్చినటువంటి నపుంసకుణ్ణి క్లీబుడు అంటారు. ఆయన అక్కడ ఆడుకుంటున్నాడు, ఆయన అక్కడ తిరుగుతున్నాడు. ఆయన్ని పిలవడం కోసమని చెప్పి ఓ క్లీబకుడా అని పిలిచాడు. పిలవడంలో ఆ మొట్టమొదటి అక్షరం క్లీ అన్నది ఏదో గమ్మత్తుగా అనిపించింది ఆ పిల్లాడికి. అనిపించి క్లీ క్లీ ఏమిట్రా ఇదేదో గమ్మత్తుగా ఉందని నాలుగు మాటలు అనుకున్నాడు. అనుకోవడంలో క్లీ క్లీ క్లీం అన్నాడు. ఊరే పక్కన సున్నా కూడా పెడితే ఇదేదో భలే గమ్మత్తుగా ఉందిరా అనుకున్నాడు. అతనికి తెలియదు ఇది కామరాజ బీజాక్షరం అని తెలియదు. దానికేం అంగన్యాస కరన్యాసాలు చేయలేదు, దానికేం ఋషుల్ని ప్రార్థన చేయలేదు, నమస్కారం చేయలేదు. కానీ ఇదేదో బాగుందనుకున్నాడు. కొందరికి చూడండి అస్తమానం ఏదో మాట అంటుంటారు, ఊతపదం అంటారు. అలా రాత్రి పడుకున్నా నిద్ర లేచినా ఏం చేస్తున్నా క్లీం అంటుండేవాడు. ఆ క్లీం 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 అంటూ ఉండడంలో అది బీజాక్షరం, దాని శక్తి చూపించేస్తుంది. తెలిసి చదివాడా తెలియక అన్నాడా అమ్మవారు చూడలేదు. ఒక అమాయకుడైనటువంటి పిల్లవాడు అస్తమానం ఆ బీజాక్షరం పలుకుతున్నాడు. ఒక రోజు రాత్రి సుదర్శనుడు నిద్రపోతున్నాడు. ఎలాంటి దర్శనం ఇచ్చిందో తెలుసా అండి అమ్మవారు? రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సర్వాంగ సుందరాం గారుడే వాహనే సంస్థాం వైష్ణవీం శక్తిమద్భుతాం. విష్ణు శక్తిగా గరుత్మంతుణ్ణి అధిరోహించి ఎర్రటి వస్త్రములతో, ఎర్రటి దేహంతో, ఎర్రటి మాలలతో, ఎర్రటి ఆభరణాలతో దర్శనమిచ్చింది. ఇస్తే పొంగిపోయాడు ఆ స్వరూపాన్ని చూసి. మనస్సులోనే నమస్కారం చేస్తూ ఆ నిద్రపోతున్నటువంటి సుదర్శనుడు స్తోత్రం చేశాడు. చేస్తే అమ్మవారు సంతోషించి సర్వకాలముల యందు నిన్ను నేను రక్షిస్తానని చెప్పింది. వాడు గమ్మత్తుగా గొప్ప విలువిద్యా నిపుణుడైపోతున్నాడు. రోజు రోజుకి అస్త్ర విద్యలు శస్త్ర విద్యలు నేర్చేసుకుంటున్నాడు, ఉన్నతికి వచ్చేస్తున్నాడు. అదే కాలమునందు అమ్మవారి అనుగ్రహం అంటే ఎలా ఉంటుందో చూడండి. కాశీపట్టణాన్ని పరిపాలించేటటువంటి సుబాహుడనేటటువంటి రాజు యొక్క కుమార్తె అయిన శశికళ అనబడేటటువంటి సౌందర్య రాశి అయిన పిల్ల కలలో జగదంబ కనపడింది.
కనపడి నీ భర్తని నేను నిర్ణయించాను, భారద్వాజ మహర్షి ఆశ్రమంలో పెరుగుతున్న సుదర్శనుడే నీ భర్త అని చెప్పి అంతర్ధానం చెందింది. ఆ పిల్ల నిద్ర లేచింది. అనుకోకుండా అటుగా బ్రాహ్మణుడు వస్తున్నాడు. అయ్యా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అంది. నేను భారద్వాజాశ్రమం నుంచి వస్తున్నానమ్మా అన్నాడు. అయ్యా ఏమిటండి విశేషాలు అంది. నువ్వు కన్నెపిల్లవి, నీకెందుకు ఆశ్రమ విశేషాలు అన్నాడు. అబ్బాయి వినాలనుందండి అంది. అమ్మవారి అనుగ్రహం అంటే చూడండి ఎలా ఉంటుందో. అమ్మవారిని పూజించినటువంటి వారికి లోటు ఉండదండి. వివాహం కుదర్చడంలో అదే అమ్మవారి శక్తి. అందుకే రుక్మిణీ కళ్యాణంలో నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరిన్ పతిచేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి అంటూ రుక్మిణీదేవి. ఆ తల్లి ఈ మాట చెప్పగానే ఆవిడ యొక్క సంకల్పం, ఆ వచ్చినటువంటి బ్రాహ్మణుడు అన్నాడు, అమ్మ నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది, అంత సౌందర్యవంతురాలి అమ్మ, నీకు తగిన పిల్లాడొకడు ఆ భారద్వాజాశ్రమంలో ఉన్నాడు, వాడి పేరు సుదర్శనుడు అంటారు, నువ్వు పెళ్లి చేసుకుంటే వాడిని చేసుకోవాలమ్మా అన్నాడు. ఈ పిల్ల మనస్సు ఆ సుదర్శనుడు ఎందు నిలబడిపోయింది. అమ్మ అనుగ్రహం అనుకుంది. ఆ అమ్మాయికి యుక్త వయస్సు వచ్చింది. సరే, ఇప్పుడు దేవీ భాగవతం నా ప్రధాన సబ్జెక్టు కాదు కాబట్టి ఒక విషయంగా చెప్తాను దాన్ని స్థూలంగా. గబగబా తండ్రి గారు ఆ పిల్లకి వివాహం చెయ్యడం కోసమని ఇచ్ఛా స్వయంవరాన్ని ప్రకటించాడు. ఇచ్ఛా స్వయంవరం అంటే పిల్ల తనకి నచ్చినటువంటి పెళ్లి కుమారుని యొక్క వరుని యొక్క మెడలో పుష్పమాలని అలంకారం చెయ్యొచ్చు. ఎందరో రాజకుమారులు వచ్చారు. వాళ్లతో పాటుగా యుధాజిత్తు తన యొక్క మనవడైనటువంటి శత్రుజిత్తుని తీసుకుని వచ్చాడు. నిద్రపోతున్నటువంటి ఈ సుదర్శనుడికి కలలో కనపడి అమ్మవారు కాశీరాజు తన కుమార్తెకి స్వయంవరం ప్రకటించాడు, నువ్వు బయలుదేరి వెళ్ళమంది. ఆశ్చర్యకరంగా అక్కడ కోయగూడెంలో ఉండేటటువంటి నాయకుడు తెచ్చి రథాన్ని బహూకరించాడు. రథం ఎక్కి తల్లిని తీసుకుని ఆయన కూడా అక్కడికి వెళ్ళాడు. వెళితే ఈ విషయం తెలిసిపోయింది యుధాజిత్తుకి. సుదర్శనుడు వచ్చాడు తల్లితో కలిసి, వాళ్ళిద్దరినీ మట్టు పెడతానన్నాడు. సాటి రాజకుమారులు అన్నారు, తగిన కారణం లేకుండా చంపకూడదయా, ఆవిడికి ఇచ్ఛా స్వయంవరం, ఆవిడికి ఇష్టమైతే మెడలో మాల వేస్తుంది, లేకపోతే లేదు, చంపడం ఎందుకన్నారు. అయినా ఒకసారి నచ్చ చెప్పి చూద్దామని సుదర్శనుణ్ణి పిలిపించారు. అన్నీ చెప్తే ఆయన ఒక్కటే మాట అన్నాడు, యత్కరిష్యతి శత్రుత్వం మయా సహ నృపాత్మజాః శాస్తాతస్య మహావిద్యాం అని. నాకు మీ పట్ల శత్రుత్వం ఏం లేదు, జగదంబ ఎలా నడిపిస్తే అలా నడిపిస్తుంది, నాకు కేవలం అమ్మవారి పాదముల యందు భక్తి. అమ్మ వెళ్ళమంది నేను వచ్చాను, నేను రాజుని కాను రాజకుమారుణ్ణి కాను, రాజకుమారుణ్ణి కానీ రాజ్యం లేదు, అందుకని నాకు ఆహ్వానం లేదు, అమ్మ వెళ్ళమంది నేను వచ్చాను అన్నాడు.
రాజకుమారులకి పాపం ఈయన చెప్పినటువంటి మాట నాహం జానామి శత్రుతాం అన్నాడు. నాకు మీతో శత్రుత్వం ఎందుకయ్యా, నాకు శత్రుత్వం లేదు, నాకు అంతటా అమ్మవారు కనపడుతోంది అన్నాడు. అంటే వాళ్ళు చాలా సంతోషించి పంపేసి అప్పటికి ఉపశాంతి చేశారు యుధాజిత్తుకి. మరునాడు స్వయంవరం ప్రకటించే లోపల యుధాజిత్తు వెళ్ళి ఆ శశి కళ అనబడేటటువంటి పెండ్లి కుమార్తె యొక్క తండ్రి గారైన సుబాహుణ్ణి నిగ్రహించాడు. రాజు కానివ్వండి స్వయంవరానికి ఎలా పిలిచావని, నేను పిలవలేదన్నాడు ఆయన. ఇప్పుడు ఆ పిల్ల వరమాల వేసిందా, మేము అంగీకరించాం, యుద్ధం జరుగుతుందన్నాడు. ఆయనకి భయం వేసి సుబాహుడు అన్నాడు, అమ్మ నువ్వు కానీ కొంపతీసి వాడి మెడలో దండేస్తావేమో వెయ్యకన్నాడు. అంటే ఆ అమ్మాయి ఏంది, నాన్న నాకు వ్యభిచరించడం చేత కాదు. అదేమిటమ్మా అంత మాట అన్నావు అన్నాడు. నాకు కలలో జగదంబ నా భర్త అని సుదర్శనుడు అని చెప్పింది. ఇప్పుడు నేను మళ్ళీ స్వయంవరానికి వెళ్ళి వచ్చినటువంటి రాజకుమారుల ముఖాలన్నీ చూసి వీళ్ళు నాకు భర్త వత్స అన్న దృష్టికోణంతో చూడడం వ్యభిచారం కాదా? అందుకని నేను అలా వెళ్ళను, దండ వెయ్యను, నా భర్త సుదర్శనుడు, నువ్వు తెచ్చి నాకు వివాహం చేసేయచ్చు. ఈ మాట సభలో ప్రకటిస్తే వాళ్ళందరూ యుద్ధానికి వచ్చారు. ఈయన భయపడి ఒక్కరోజు సమయం ఇవ్వండి, రేపటి రోజు చెప్తానని పాపం కూతురు కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమాలాడు. బతిమాలితే ఆవిడంది, నాన్న ఇవన్నీ నేను ఒప్పుకోను, వివాహ విధినే దేవి కన్యాదానం శుభేదినే సుదర్శనాయన్ నృపతే యదీచ్ఛసి నృపం మమ యదీచ్ఛసి శుభం మమ. నాన్నగారు, నాకు సుదర్శనుణ్ణి వివాహం చేసుకోవాలనేటటువంటి నా అభిప్రాయంలో ఇంకా రెండో మాట లేదు. ఎందుచేత ఒక్కటే కారణం, నాకు జగదంబ చెప్పింది. నాకు భర్త అవవలసినదెవరో జగదంబ నిర్ణయించింది. వీడెవరు నాన్నగారు నన్ను కాదనడానికి? కాదని వాడిని నిలబడమనంటే జగదంబ చూసుకుంటుంది. నాకేమిటి భయం, నేను అమ్మ పాదాలు నమ్ముకున్నాను. నా భర్తకి కాని నాకు కాని నా ఐదో తరానికి కాని లోటు రాదు. ఎన్ని లక్షల మంది శత్రువీరులు కోట బయట ఉండనివ్వండి, మీరు బెంగ పెట్టుకోవద్దు. ఇవాళ రాత్రి రహస్యంగా నాకు వివాహం చేసేయండి అంది. కూతురు మాట కాదనలేక సుదర్శనుణ్ణి తీసుకొచ్చి రహస్యంగా వివాహం చేసేసాడు. సారే ఇచ్చాడు. బయటికి పంపుదామంటే శత్రువులున్నారు, వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళు ఏమీ తెలియని వాళ్ళల్లా, సరేలేవాయా పెళ్లి చేసేసావు కదా, ఇంకా మేమెందుకు ఇంట్లో భోజనాలు, మేము వెళ్ళిపోతున్నామని చెప్పి సుదర్శనుడు తన భార్యతో కలిసి వెళ్ళేటటువంటి మార్గంలో పొంచి ఉన్నారు. మనోరమని సుదర్శనుణ్ణి సంహరించి ఆ శశికళని అపహరించడం కోసమని ప్రత్యేకించి యుధాజిత్ తన మనవడితో కాపు కాశాడు.
మరునాడు రథం ఎక్కుతున్నారు. ఏదో కొంచెం సైన్యాన్ని ఆ రథంతో పాటు పంపించాడు సుబాహుడు. సుదర్శనుడు అన్నాడు, నాకేం భయం లేదు, మీరు బెంగ పెట్టుకోకండి. నేను వెడుతున్నప్పుడు నాకు ఏదైనా ప్రమాదము ఏర్పడితే, నా జోలికి ఎవరైనా వస్తే, ఏ అమ్మ నన్ను శశికళని వివాహం చేసుకోమని చెప్పిందో ఆ అమ్మయే శశికళ యొక్క పసుపు కుంకుమలను నిలబెట్టవలసినది. కాబట్టి నాకు ఈ విషయంలో బెంగలేదు. నా జీవితము ఆమె జీవితము అమ్మ పాదముల దగ్గర పెట్టి వెడుతున్నాం, మీరు బెంగ పెట్టుకోకండి మామగారు అని రథం ఎక్కాడు. ఈ కథ ఉట్టినే రాలేదు, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ప్రతి కన్యాదాత కూడా వివాహం చేసేటప్పుడు ఇదే చెయ్యమని శాస్త్రం. మీరు పిల్లవాడు ఏం చదువుకున్నాడు, వాడు ఏం ఉద్యోగం చూస్తారు, వాడి ఆయుర్దాయం మీకేం తెలుసు?
ఇది
అందుకే పిల్ల మెడలో కట్టబోయే మంగళసూత్రాన్ని మాత్రం కొబ్బరి బొండం మీద పెట్టి షోడశోపచారాలతో పూజ చేసి సర్వమంగళాదేవతని ఆవాహన చేస్తారు. అందులోకి ఆవాహన చేసిన తరువాత పసుపు తాడు మంగళసూత్రాన్ని పట్టుకుని ఆమె కంఠం మీద పెట్టి ప్రతి ముడికి కుంకం పెడుతూ ఒక మాట చెప్తాడు. మాంగళ్యం తంతునానేనా మమ జీవనహేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఆమె ఎవరో అతనికి తెలియదు అప్పటి వరకు, తెర తీసే వరకు. ఇదిగో ఈ మంగళసూత్రము, దానికి ఇంకొక పేరు లేదు, దీని యందు సర్వమంగళాదేవత ఉన్నది అమ్మవారు. ఈవిడేం చేస్తుందో తెలుసా? నువ్వు ప్రతిరోజు లేవగానే ఇలా బొట్టు పెట్టుకునే అదృష్టం నీకు అందులోంచే వస్తుంది. నువ్వు సువాసినిగా ఉండే అదృష్టం నీకు అందులోంచే వస్తుంది. నువ్వు కుంకంతో పూజ చేయగలిగిన అదృష్టం నీకు అందులోంచి వస్తుంది. నువ్వు నల్లపూసలు వేసుకుని గాజులు వేసుకుని పువ్వులు పెట్టుకోగలిగిన అదృష్టం నీకు అందులోంచి వస్తుంది. కాబట్టి ఇటువంటి మంగళసూత్రాన్ని నీ కంఠంలో కడుతున్నాను. త్వం జీవ శరదాం శతం, నీవు 100 సంవత్సరములు జీవించదవుగాక అని ఆశీర్వచనం చేస్తాడు. అందుకే భారతీయ సంప్రదాయంలో స్త్రీ నిద్ర లేవగానే మొట్టమొదట మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంటుంది. ఎందుకని? ఆ భర్త ఎంతకాలమైనా తన కళ్ళ ముందు అలా కనపడుతూనే ఉండాలి తప్ప ఆయన లేని జీవితము గడపవలసినటువంటి స్థితి తనకి రాకూడదు అని కోరుకుంటుంది. ఆ స్థితిని ఇవ్వగలిగినది సర్వమంగళాదేవత. అందుకే భర్తకి గండం తప్పిందనుకోండి, ఆవిడ తాళిభాగ్యం అండి అంటారు. అది అమ్మవారి శక్తి. అందుచేత ఈ మాట దేవీ భాగవతంలో ఈ ఘట్టాన్ని అసలు వివాహం చేసే ముందు కన్యాదాత గారు పూజామందిరంలో కూర్చుని దేవీ భాగవతంలో ఒకసారి చదివి కొబ్బరి బొండం మీద పెట్టినటువంటి మంగళసూత్రానికి కన్యాదాత ప్రధానంగా నమస్కారం చేసుకోవాలి, తన కూతురు వైభోగాన్ని ఆలోచించుకుని నమస్కారం చేసి. అందుకే 10 మంది వచ్చినటువంటి ముత్తైదువుల కంఠాలన్నిటిలో పెడతారు. ఏ తల్లి తాళి భాగ్యం గొప్పదో, ఎందులో సర్వమంగళాదేవత అంత ఆవాహన చేయబడిందో, ఏ తల్లి లేవగానే మంగళసూత్రాలు కళ్ళకద్దుకుని పొంగిపోతోందో, ఆ దేవతానుగ్రహము ఈ తాళిలో కూడా ప్రవేశించి నా కూతురు పసుపు కుంకుమలతో ఉండుగాక. మీరొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, తన కూతురే, తన దగ్గర పుట్టి పెరిగిన కూతురు, భర్త లేకుండా తన దగ్గర నాన్నగారు నేను 20 రోజులు ఉంటాను, ఆయన వచ్చినా రాకపోయినా నాకు అనవసరం అండి అని కూతురు అందనుకోండి, బరువు అయిపోతుంది తండ్రికి. నేను ఒక పచ్చి యథార్థం మాట్లాడుతున్నారు, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా. తన కూతురు కాదా? కూతురే. ఆ కూతురే ఒక్క 10 రోజులు ఉండమ్మా, తింటానికి పడదు, నేను వెళ్ళి వండి పెట్టుకోవాలి నాన్నగారు, ఏమనుకోకండి, నేను బయలుదేరతాను అందనుకోండి. ఆ దిగబెట్టడంలో తండ్రికి ఎంత సంతోషం ఉంటుందో, పోన్లే తన భర్త దగ్గరికి వెళ్ళిపోతుందని. ఇది ఆ మంగళసూత్రంలోంచి వస్తుంది. ఆ మంగళసూత్రానికి సర్వమంగళ దేవతలోంచి వస్తుంది. ఇది సుదర్శనుడు చెప్పాడు. ఆ తల్లి పాదముల మీద నేను ఆన పెట్టి పెడుతున్నాను, నాకు బెంగ లేదన్నాడు. ప్రయాణం చేస్తుండగా కొన్ని వేల మంది సైనికులు వచ్చి మీద పడ్డారు. మీద పడితే సుదర్శనుడు యుద్ధం చేస్తూ అమ్మవారిని స్తోత్రం చేశాడు. అమ్మా నువ్వే మాకు రక్షకురాలివి అని. వెంటనే అమ్మ అష్టాదశ భుజాదేవి సహస్ర భుజమండిత సంభూతాసురనాశాయ అన్నట్టు ఆకాశంలో ఒక్కసారి మిరిమిట్లు కొలుపుతూ దర్శనమిచ్చింది. ఒక పెద్ద కేకేసింది, ఓరి తుచ్చుడా యుధాజిత్ యుద్ధమాపు, వాడు నా భక్తుడు, విడిచిపెట్టి వెళ్ళనీయండి. ఏమిట్రా ఆవిడ మాట లెక్క పెట్టేది, వెయ్యండి బాణాలన్నాడు. అమ్మవారు 2 బాణములు తీసి సంధించి విడిచిపెట్టింది. ఏకకాలమునందు 2 బాణములకు యుధాజిత్తు శత్రుజిత్తు ఇద్దరు పడిపోయారు రథాల్లోంచి. అమ్మవారిని స్తోత్రం చేసి వచ్చి ఒక్కతే కూతురు కాబట్టి అటు కాశీరాజ్యాన్ని ఇటు అయోధ్యని రెండిటినీ కూడా పరిపాలించి బ్రతికి ఉన్నంత కాలం 2 చోట్ల అమ్మవారిని బంగారు సింహాసనం మీద దేవాలయాలు కట్టి పూజించి తన రాజ్యంలో ఉన్న వాళ్ళ చేత పూజింపచేసి ఐదోతనంతో అందరూ సంతోషంగా ఉండేటట్టు పరిఢవిల్లేటట్టుగా చెయ్యగలిగాడు. కాబట్టి ఎక్కడుంది ఇంటి? ప్రతి ఇంటిలో సౌభాగ్యం, ప్రతి ఇంటిలో ఆనందం దేని వల్ల ఉంది? అమ్మ ఉపాసనలో ఉంది, అమ్మకి చేసే కుంకుమార్చనలో ఉంది.